పులివెందులలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా ఒక సంచలన ప్రకటన చేయబోతున్నారనే ఊహాగానాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. లక్షలాదిగా తరలివచ్చిన జనసందోహం ముందు ఆయన ప్రసంగం ఒక కీలక మలుపు తిరుగుతుందనే నమ్మకాన్ని వైసీపీ శ్రేణులు బలంగా వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా రైతులకు సంబంధించి ఒక బహు బృహత్తర పథకాన్ని ప్రకటించే ఆలోచనలో జగన్ ఉన్నారని, ఇది రాష్ట్ర రాజకీయాలనే పూర్తిగా మార్చేస్తుందని ఆయన మద్దతుదారులు అంటున్నారు. రైతు భరోసా పథకాన్ని మరింత బరి భారీగా పెంచు పెంచబోతున్నారని, ఇది కూటమి ప్రభుత్వానికి ఊహించని ఎదురుదెబ్బ అవుతుందని వైఎస్ఆర్సీపీ వర్గాలు ఆరోపిస్తున్నాయి. పోటీ రాజకీయాలు నేపథ్యంలో గత ఎన్నికల ఓటమి తర్వాత జగన్ తన వ్యూహాన్ని మరింత పదును పెడతారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈసారి అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి రైతు కుటుంబానికి ఏకంగా యాభై వేల రూపాయల ఆర్థిక సాయం అందించేలా నూతన పథకాన్ని ప్రకటించే ఆలోచనలో జగన్ ఉన్నట్లు విశ్వసనీయ వర్గాలు సమాచారం. పులివెందుల్లోని బ్రాహ్మణపల్లిలో అరటి తోటలను పరిశీలించడం, రైతులను పలకరించడం వంటి కార్యక్రమాలు ఈ ప్రణాళికలో భాగమే అని వైసీపీ నాయకులు చెబుతున్నారు. ఈ భారీ ప్రకటన ద్వారా రాష్ట్రంలోని రైతాంగాన్ని పూర్తిగా తన వైపు తిప్పుకోవాలని జగన్ యోచిస్తున్నారని, ఎన్నికల సమయానికి ఇది ఒక బ్రహ్మ బ్రహ్మాస్త్రంగా మారుతుందని జగన్ సపోర్టర్లు అంటున్నారు. మొదటగా ప్రస్తుత ప్రభుత్వం విధానాలతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. ధాన్యం కొనుగోలు, మద్దతు ధర లేకపోవడం, తుఫాను నష్టాలకు పరిహారం అందకపోవడం వంటి అంశాలు ప్రధానంగా ప్రస్తావిస్తూ జగన్ తన ప్రసంగంలో కూటమి వైఫల్యాలను ఎండగట్టే అవకాశం ఉందని అంటున్నారు. ఇదే సమయంలో తాము అధికారంలోకి వస్తే రైతులకు అండగా ఉంటామని, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అందించిన భరోసాను మించిన కొత్త పథకాలతో మరి జీ వారి జీవితాల్లో వెలుగులు నింపుతామని జగన్ హామీ ఇవ్వబోతున్నారని సమాచారం. యాభై వేల రూపాయల సహాయం అనేది దేశంలో అత్యధిక రైతు సహాయంగా నిలిచి రైతులకు ఒక పెద్ద ఉపశమనం అవుతుందని వైఎస్ఆర్సీపీ అంటుంది. అయితే ఈ భారీ పథకం ఆర్థిక భారంపై కూటమి విమర్శలు విమర్శలు చేసే అవకాశం ఉందని రాజకీయ పండితులు విశ్లేషిస్తున్నారు. ఇక ఇప్పటికే అప్పుల్లో ఉన్న రాష్ట్రంపై ఇంతటి భారాన్ని మోపడం సాధ్యమేనా అని కూటమి ప్రశ్నించవచ్చు. కానీ జగన్ మాత్రం సంక్షేమం ద్వారానే ప్రజల మనసులను గె గెలవాలని నిర్ణయిస్తున్నారని, ఈ పథకానికి అవసరమైన వనరులను సమకూర్చేందుకు ప్రత్యేక కార్యాచరణను రూపొందించాలని వైఎస్ఆర్సీపీ శ్రేణులు చెబుతున్నారు. ఒకవేళ జగన్ ఈ పథకాన్ని ప్రకటిస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కొత్త మలుపు తిరుగుతాయి అనడంలో ఎట్లాంటి సందేహం లేదని పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. రాష్ట్రంలో మళ్లీ రాజన్న రాజ్యం స్థాపించాలనే లక్ష్యంతో జగన్ ఈ సంచలన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని ఆయన అభిమానులు బలంగా నమ్ముతున్నారు.